IBTV.
Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం జలదంకి మండలం రామవడపాడులో శ్మశాన వాటికలో తమ తల్లిదండ్రుల సమాధులను కట్టుకోనివ్వకుండా సర్పంచ్ ఉన్నం సరస్వతి భర్త రవి అడ్డుకుంటున్నారని బాధితులు బొడ్డు ఉదయ్ కుమార్ శోభన్ మీడియాకు ఆశ్రయించారు. దళితులమైన మాపై చిన్నచూపు చూస్తున్నారని వాపోయారు. మీరు దళితులు, మాకెందుకు సమాధులు సర్పంచ్ భర్త అంటున్నారని బాధితులు తెలిపారు. పోలీస్ స్టేషన్ ఫిర్యాదు కూడా చేశామని, కావున పోలీసు అధికారులు, ఎమ్మెల్యే మాకు న్యాయం చేసి తమ తల్లిదండ్రుల సమాధి కట్టుకునేలా చూడాలని కోరారు.
పేరు బొడ్డు ఉదయ్ కుమార్. నేను మా అమ్మ నాయన పోయిన సంవత్సరం ప- ఇది డిసెంబర్ పదిహేనవ తారీఖు రోజు మా నాయన చనిపోయాడు. డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు రోజు మా అమ్మ చనిపోయింది. మేము వాళ్ళిద్దరు కలిపి సమాధి కట్టించుకుందాం అనుకొని మేమంతా చేస్తుంటే గత సంవత్సరం నుంచి పోలీసు వాళ్ళు కూడా మేము కంప్లైంట్ ఇచ్చాము. కాకపోతే ఈ ఊరు ప్రెసిడెంట్ అయిన ఉన్నం రవి గారు మా మేము దళితులం అని చెప్పేసి మాకు మీకెందుకు సమాధులు అని చెప్పేసి మాకు మొత్తం అంతా ఆపి అడ్డంగా చేస్తున్నారు. అది అయినా అతనికి ఎందుకు మా సమాధిల మీద ఎందుకు వాళ్ళకి చెప్పండి.
మా అమ్మ నాయన.
మా అమ్మ నాయన్ని మేము కట్టుకుంటుంటే ఆయనకి ఏం చేసినాము అని చెప్పేసి, అంటే దళితులు అంటే అంత తక్కువ చిన్న చూపుగా చూస్తున్నారు అని అంటే ఎక్కడ ఉంది సమాజం అనేది మేము కూడా ప్రశ్నిస్తున్నాము. మేము ఎంత దూరమైనా కానీ పోవడానికి సిద్ధంగానే ఉన్నాం. అది దీన్ని దయచేసి పోలీసు వారు కూడా మాకు సహకరించాలని చెప్పి మేము కోరుతున్నాము. ఉన్నం రవి మీద మేము కంప్లైంట్ ఈరోజు ఇస్తున్నాము. దయచేసి మాకు అందరు సహకరించాలని మేము కోరుకుంటున్నాము.